మచిలీపట్నం మచిలీపట్నం అంటే మనకు గుర్తొచ్చేది పోర్టు. ఈ పోర్టు పనులు శరవేగంగా జరుగుతున్నటువంటి తరుణంలో మచిలీపట్నం పోర్టుకి ఏడు వందల మీటర్ల దూరంలో ఈ twenty acres MUDA approval layout. MUDA అంటే మచిలీపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అప్రూవ్డ్తో forty feet roads, underground drainage మరియు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ మరియు పార్క్, ఇతర అమ్యూనిటీస్ కూడా వర్క్ జరుగుతూ ఉన్నది. పోర్టు పనులు కూడా శరవేగంగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ పోర్టు ఆధారిత పరిశ్రమలు పదుల సంఖ్యలో ఈ చుట్టుపక్కల రావడం, ఈ అభివృద్ధి సంతరించుకోవడం మరియు దాంతోపాటు రైల్వే జంక్షన్ కూడా రావడం, ఇతర డెవలప్మెంట్స్ అన్నీ త్వర త్వరగా శరవేగంగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క ట్వంటీ ఏకర్స్ గేటెడ్ కమ్యూనిటీగా సంతరించుకుంటున్నటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్లో పదమూడు వేల ఐదు వందలకే మీకు గజం ధర అనేది లభిస్తుంది. చాలా రీజనబుల్లో, చాలా లో ప్రైస్లో ఉంది. నేడే ఇందులో ఓపెన్ ప్లాట్ అనేది మీరు తీసుకోండి. మీరు ఈరోజు పదమూడు వేల ఐదు వందలు పెట్టి గజం ధర కొంటే మూడు సంవత్సరాల తర్వాత బై బ్యాక్ ఆఫర్ అనేది ఉంది. ఏ కంపెనీ వాళ్ళు, ఏ ప్రాజెక్ట్ వారు ఎక్కడ మీరు విననిది ఇది. పదమూడు వేల ఐదు వందలు పెట్టి మీరు గజం ధర కొంటే మూడు సంవత్సరాల తర్వాత ఇరవై ఏడు వేల రూపాయలు పెట్టి మీ దగ్గర నుంచే కంపెనీ అనేది బైబ్యాక్ అనేది తీసుకుంటుంది. రండి, మా యొక్క ప్రాజెక్ట్ని పరిశీలించండి. మచిలీపట్నం పోర్టుకి ఏడు వందల మీటర్ల సమీపంలో, అతి సమీపంలో అన్ని డెవలప్మెంట్స్తో కూడినటువంటి ఈ యొక్క ప్రాజెక్ట్లో నేడే ప్లాట్ బుక్ చేసుకోండి.